మా తెలంగాణలో ఏంటంటే అంటే మే నుంచి మనం అక్టోబర్ వరకు మనం కంది విత్తుకోవచ్చండి. మేలో వేసినా మనకు జనవరి ఫిబ్రవరిలోనే పంట వస్తుంది, అక్టోబర్లో వేసినా జనవరి ఫిబ్రవరిలోనే పంట వస్తుంది. తేడా ఏంది అని అంటే మేలో వేస్తే ఎక్కువ హైట్ పెరిగి ఎక్కువ బ్రాంచ్లు వచ్చి దిగుబడులు ఎక్కువ వస్తాయి. అక్టోబర్లో వేస్తే రావు అనే ఏం కాదు, తగ్గుతాయి, కొద్దిగా తగ్గుతాయి, కానీ విత్తన మోతాదు పెరుగుతుంది, సాళ్ళ మధ్య దూరం తగ్గిపోతుంది. అంటే సత్తువను బట్టి భూసారాన్ని బట్టి మూడు నుంచి నాలుగు అడుగులు మనం దూరాన్ని పెట్టుకొని ఒక ఆరు నుంచి తొమ్మిది అంగుళాలకు ఒక మొక్క ఉండేటట్లు అట్లా పెట్టుకోవడం, ఆ విధంగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే మనకు దిగుబడులు రబీలో వేసినవి కూడా, రబీ సౌకర్యం ఏంది అక్టోబర్ వరకు వేసే వాళ్ళు ఏంటంటే నీటి పారుదల సౌకర్యం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవచ్చు. మెట్ట మెట్ట పంట మాత్రం మే నుంచి జూన్ జూలై ఎప్పటి వరకు విత్తుకోవచ్చు. నేను గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, మేలో వేసి అధిక దిగుబడులు తీయాలి, పద్దెనిమిది పదహారు క్వింటాలు తీయాలి అన్న కాన్సెప్ట్తో ఉన్నా కానీ ఎప్పుడు నాకు ప్రకృతి సహకరించట్లేదు. ఈ సంవత్సరం కొద్దిగా మేలో ఒకటి రెండు వర్షాలు వచ్చినాయి, అయితే మేము అప్పటికి బెడ్స్ వేయలేము, అది మాకు కొద్దిగా మైనస్గా అనిపించింది. మేలో వేస్తే మాత్రం దిగుబడులు బాగా వస్తాయండి. ఆ విధంగా మేము బెడ్స్ వేసి భూమి తయారు చేసుకుంటాం. భూమి సారం కోసం నా దగ్గర పశువులు ఉన్నాయి కాబట్టి పశువుల పేడను ఘనజీవామృతంగా మార్చుకొని నేను పంటకు తోలుకుంటున్నాను ఎకరానికి. మీరుంటే మీ దగ్గర ఉన్న ఉన్న వనరులను బట్టి పశువుల పేడ కావచ్చు, గొర్రెల పెంట కావచ్చు, కోళ్ళ పెంట కావచ్చు, ఇప్పుడు చెప్పినట్ల పచ్చిరొట్ట ఎరువులు కావచ్చు, ఏవైనా భూసారాన్ని ముందు మనం పెంచుకుంటే మన పంట దిగుబడులు పెరుగుకోవడం ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత మనకు ముఖ్యంగా ఏంటంటే విత్తన ఎంపిక అండి. కందిలో కందిలో ప్రధాన సమస్య ఎండు తెగులు అండి. పూత దశలో, కాయ దశలో కొన్ని రకాల కందులు చనిపోతాయి మొక్కలు. ఈరోజు స్ప్రే చేస్తుంటే మొగ్గ దశలో ఉన్నప్పుడు ఒక వంద మొక్కలు చనిపోతే మళ్ళీ స్ప్రేకి వచ్చేసరికి వెయ్యి మొక్కలు ఉంటాయి, మళ్ళీ స్ప్రే వచ్చేసరికి రెండు వేలు ఉంటాయి. ఆ విధంగా చనిపోతున్నాయి. అయితే నేను ఈ విధంగా ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ఎండు తెగులను తట్టుకునే రకాలను మాత్రమే ఒక నాలుగు రకాల ఎంపిక చేసుకొని నేను విత్తుకోవడం జరుగుతుంది. దాంట్లో I C P L eight seven one one nine, ఈ నాలుగు రకాలు ఎండు తెగుళ్ళని తట్టుకుంటాయండి. ఈ నాలుగు రకాలని నేను ఎంపిక చేసుకొని సెలెక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ నాలుగు రకాలు మనం సెలెక్షన్ చేసిన తర్వాత బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలండి. మొదటగా విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత విత్తే ముందు ట్రైకోడర్మా విరిడి కానీ రైజోబియం కల్చర్ కానీ కలుపుకోవాలి విత్తే ముందు మాత్రమే. ఈరోజు విత్తుతాం మనం విత్తనాలు అనుకుంటే ఉదయం పూట కానీ రాత్రిపూట కానీ చేసుకొని తెల్లారి విత్తుకోవడం. అయితే ఈ విత్తనాలు ఎంపిక చేసుకున్న తర్వాత మనం విత్తన శుద్ధి చేసుకొని, నేనైతే నాటు పద్ధతిలో నాటుతున్నాండి మనుషులతో, ఒక ఫీటుకు ఒక మొక్క చొప్పున. ఈ జంటసాలు మీకు చూపించారు కదా, పక్కకు జంటసాలు ఉంటుంది, ఇది ఒక బెడ్ ఖాళీ ఉంటుంది, ఈ మధ్య దూరం తొమ్మిది అడుగులు ఉంటుంది. ఆ విధంగా విత్తు ఆ రెండు జంటసాల మధ్యలో నాలుగున్నర అడుగులు ఉంటుంది అనమాట. ఆ విధంగా విత్తుకోవడం జరుగుతుంది. నాకైతే ఒక ఈ విధంగా విత్తుకుంటే ఒక రెండు రెండు గింజలు విత్తుకుంటాం ఒక్కొక్క దగ్గర. ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత ఒక మొక్క పీకేస్తాం. ఆ మొక్క పీకేటప్పుడు కూడా మనం ఏంటంటే ఇట్లా ఒక మొక్క పీకుతున్నాం అంటే ఇట్లా ఇంకొక మొక్క కూడా వస్తుంది కాబట్టి రెండేళ్ల మధ్యలో ఇట్లా పెట్టేది మొక్కలో ఒక మొక్క పీకేస్తే ఇంకొక మొక్క మన కదలకుండా బలంగా ఉంటుంది. లేకపోతే ఆ మొక్క కూడా కదిలి కొద్దిగా వడిలిపోవడం అట్లాంటి సమస్యలు వస్తాయి. ఎందుకంటే రెండు గింజలు ఒక దగ్గరనే వేసి ఉంటాం కాబట్టి, ఎందుకంటే గ్యాప్ ఫీలింగ్స్ రాకూడదు అనే ఉద్దేశంతో ఆ విధంగా చేసుకుంటామండి. అయితే ఈ గ్యాప్ ఫీలింగ్స్ కూడా అప్పటికీ వచ్చినాయి అని అనుకుంటే మళ్ళీ వారం రోజుల్లో మళ్ళీ రీఫిల్లింగ్ చేసుకోవాలి. చేసుకొని మనం చేనులో గ్యాప్స్ లేకుండా చూసుకోవాలండి. మొక్కల సంఖ్య అనేది మనం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అందులో మనం దూరం పెడుతున్నాం కాబట్టి, ఒక అడుగు దూరంలో పెడుతున్నాం కాబట్టి ఒక మొక్క పోయినా మన రెండు అడుగుల దూరం ఖాళీ అయిపోతుంది. ఒక మొక్క అంటే సుమారుగా హాఫ్ కేజీ నుంచి వన్ కేజీ వరకు లాస్ అవుతాం. అట్లయితే విత్తనం నాలుగు కేజీలు పడుతుంది సార్. ఇట్లయితే నాకైతే రెండు విత్తనాలు వేస్తే ఒక కిలోన్నర పడుతుంది. ఒక విత్తనం వేస్తే ఈసారి ఐదు అడుగులు అంటే మేము గత సంవత్సరం ఈ విధంగా చేశాము. మేము ఆ విధంగా చేసుకోవడం వల్ల మనం మామూలు మెథడ్లో అయితే విత్తనం మోతాదు పెరుగుతుంది, ఒక తానే ఎక్కువ పడతాయి. సీడ్ డ్రిల్తోనే అయితే కూడా యూనిఫామ్గా పడతాయి, పడాయని కాదు, మనం అన్ అనుకున్నంత దూరంలో రావు. ఆరు అంగులు రావచ్చు, ఎనిమిది అంగులు రావచ్చు, తొమ్మిది అంగుళాలు రావచ్చు, పన్నెండు అంగులు రావచ్చు, అంటే మనం అనుకున్న స్థాయిలో రావు. మాన్యువల్గా అయితేనేమో అప్రాక్సిమేట్గా మనం పత్తి ఏ విధంగా పెట్టుకుంటామో ఒక ఒక అడుగుకు ఒక రెండు గింజలు అంటే ఆ విధంగా పెట్టుకొని ఇది చేసుకోవడం జరుగుతుంది. అయితే మన గత మూడు సంవత్సరాల నుండి ఈ మినుము పంట అనేది అంతర పంట ఈ బెడ్స్ వేసిన తర్వాత అన్నీ మాన్యువల్గానే చేసుకోవాలండి విత్తనం సోయింగ్ అనేది. ఎందుకంటే ముందు వెదజల్లి కందులు వేసేవాడిని, ఆ పద్ధతి బాగాలేదు, బెడ్స్ వేస్తే బాగుందని తెలిసింది. బెడ్స్ వేసిన తర్వాత కంది మధ్యలో నాటుతాం, బెడ్ ఆ అంచు ఈ అంచు అనేది మినుములు నాటుకుంటున్నాం. అయితే మూడు సంవత్సరాల నుంచి మనకేంటంటే ఈ వర్షాల వల్ల పంట వచ్చినప్పుడు మొత్తం వర్షాలు పడుతున్నాయి, పంట చేను పొలంలోనే కూలిపోతుంది. అట్లనే ఈ సంవత్సరం ఏం చేసినాం అంటే లేట్గా వేసినాం మేము. ఆ విధంగా చేసుకొని ఈ విధంగా మా మినుములు అంటే పంట పోతుంది కాబట్టి లేట్గా వేస్తే మనం పంట తీసుకోవచ్చు అనే కాన్సెప్ట్తో చేసుకోగలుగుతున్నాం. ఈ విధంగా చేయడం వల్ల మనం నాటేసుకున్న తర్వాత వారం రోజుల్లే మళ్ళీ గ్యాప్ ఫిల్లింగ్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనకు కలుపు ప్రధాన సమస్య అండి. ఆర్గానిక్ ఫార్మింగ్లో మాన్యువల్గా చేస్తే సుమారుగా ఆరు వేలు వరకు ఖర్చు వస్తుంది మూడు కలుపులు అంటే ఎకరానికి రెండు వేలు చొప్పున. మేము ఆ విధంగా కాకుండా నా దగ్గర పశువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆవు మూత్రం సేకరించి ఆవు మూత్రం ఉప్పుతో ప్రాక్టికల్గా చూశానండి. ఒక ఫీట్ ఉన్న మొక్కలు కూడా ఆవు మూత్రం ఉప్పు కలిపితే సాయంత్రం వరకు చనిపోయినాయి. అయితే చిన్న మొక్కలు అయితే మనం దాన్ని సాంద్రత తగ్గించాలి అనే ఉద్దేశంతో ఫిఫ్టీ లీటర్స్ ఆవు మూత్రము, వన్ ఫిఫ్టీ లీటర్స్ వాటర్, ఐదు నుంచి ఆరు కిలోల ఉప్పు. మరి ఉప్పు ఎక్కువ వాడితే ఇదైతుంది అనే ఉద్దేశంతో ఈసారి నిమ్మ పండ్లు అంటే ఉప్పు ఎక్కువ వాడే వాళ్ళని ముందు, తర్వాత ఉప్పు భూమి దెబ్బతింటది అనే ఉద్దేశంతో నిమ్మ పండ్లు వాడుతున్నామండి. పెద్ద సైజు ఉంటే యాభై అండి, చిన్న సైజు ఉంటే ఒక వంద నిమ్మకాయలు, నిమ్మ పండ్లు. ఎకరానికి కాదండి, టూ హండ్రెడ్ లీటర్స్. ఆ విధంగా ఇది చేసుకొని రెండు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు కంది పైరు ఏంటంటే పెరగడం బలంగా పెరుగుతుందండి. అది వచ్చి ఒక పదిహేను రోజుల వరకు ఒక మనకు తొమ్మిది అంగుళాల హైట్ వస్తుంది మనకు ఐదు ఆకులు అనేసరికి. అయితే ఈ నాజిల్స్ అనేటివి మనం గడ్డి మందు స్ప్రే చేసుకోవడానికి నాజిల్స్ ఉన్నాయంటే ప్రధాన పంట మీద పడకుండా కేవలం గడ్డి మీద పడేటివి. అవి కూడా బ్యాటరీ స్ప్రేయర్తో ఫుల్ ప్రెషర్ కాకుండా లో ప్రెషర్తో మోటార్ స్లోగా స్టార్ట్ చేసి నాకు ఒక టూ హండ్రెడ్ లీటర్స్ మూడు ఎకరాలకు వస్తుందండి. ఎక్కువ ప్రెషర్ పెడితే పొగలాకలేసి ప్రధాన అంటే ఇది ఈ మూత్రంతో పంట మీద పడితే పంట కూడా పోతుందండి. పంట మీద పడకుండా స్ప్రే చేసుకోవాలి. నేను ఆ విధంగా స్ప్రే చేసుకుంటున్నాం. ఒక టూ హండ్రెడ్ లీటర్స్ నాకు మూడు ఎకరాలకు వస్తుంది. ఎవ్రీ వీక్ మేము స్ప్రే చేస్తామండి. ఈసారి ఎవ్రీ వీక్ చేయనికి అవకాశం వరుణదేవుడు మాకు అవకాశం ఇవ్వలేడు. గడ్డి మోతాదు పెరిగిపోయింది. వన్ is to one రేషియోలో కూడా వాడిన మూత్రము మొత్తం మీద కంట్రోల్ చేసుకోగలిగాం. మొండి జాతి కలుపులు మాత్రం దీంట్లో పోవండి, గరిక, టుంగ అట్లాంటివి. మిగతా అన్ని పార్థీనియం, వయ్యారిబాము పోతాం, ఈజీగా పోతుందమ్మా వయ్యారిబాము. గరిక, టుంగ మాత్రం పోవు. అవి ఏవైతే కింద గడ్డల ద్వారా వస్తాయో, మనకు కనుపుల ద్వారా వస్తాయో అట్లాంటి గడ్డి మాత్రం పోవట్లేదు. అది కూడా బాగా సాంద్రత ఒకటికి మూడు సార్లు స్ప్రే చేసినాం అనుకోండి పోతుంది. మొదటిసారి స్ప్రే చేసినప్పుడు వారం రోజుల్లో పెరుగుదల ఆగిపోతుందండి, రెండు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నది. రెండవసారి స్ప్రే చేసినప్పుడు అది మొత్తం డౌన్ఫాల్ అవుతుంది. మూడోసారి స్ప్రే చేసినప్పుడు మళ్ళీ భూమిలో ఉన్న మొక్కలు కానీ మళ్ళీ ఇంకేమైనా కానీ నీ అవకాశాన్ని బట్టి వారం కావచ్చు, పది రోజులు మాత్రం. ఎక్కువ దూరం పోతే మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా మూడు సార్లు స్ప్రే చేస్తే నా కలుపు అనేది ఉండదండి. నేను ఆ విధంగా మూడు సార్లు స్ప్రే చేసిన తర్వాత వన్ మంత్ లేట్ ఈసారి మినుములు వేసినాం కాబట్టి ఆ బోదెల అంచులో ఆ వరుస ఈ వరుస మినుములు రెండు రెండు గింజలు ఒక జానేడు వ్యత్యాసంతో నాటడం జరిగింది. కొద్దిగా లేబర్ ఎక్కువ అవుతుందండి, ఎందుకంటే జానేడు దగ్గర దగ్గర విత్తనాలు వేయాలంటే లేబర్ ఎక్కువ పడుతుండ్రు. లేబర్ ఖర్చు అయినా నాకు పంట వస్తుంది. సుమారుగా మినుములు పెసాలు ఉంటే స్వల్పకాలిక రకాలైతే రెండు క్వింటాలు, దీర్ఘకాలిక రకాలైతే మూడు క్వింటాలు నాకు దిగుబడి వస్తుందండి. నాకేంటంటే నేను పెట్టిన పెట్టుబడి అంతర పంటల ద్వారా పోయినా ప్రధాన పంట నాకు మిగులుతుంది. అదే మళ్ళీ ఈ అల్లం పసుపు ఉంటే ఎక్కువ లాభాలు, లక్షల కంటే ఎక్కువ వస్తుంది. కంది ప్రధాన పంటనే, అల్లం కూడా ప్రధాన పంటనే. పోయినసారి నాకు ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల అల్లం వచ్చింది. నేను చెప్పేది టూ బెడ్స్ టోటల్ కాదు, రెండు బెడ్స్ ఇచ్చి ఒక బెడ్ ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. ఈసారి నా వరకు, నా మిత్రుల వరకే అనే ఉద్దేశంతో ఒక నాలుగు బెడ్స్ మాత్రమే వేసుకోవడం జరిగింది. మిగతావి కొన్ని పొలాలనేమో మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. మొక్కజొన్న అంటే ఈ కాలువలో వేయడం జరిగిందండి. ఈ కాలువలో మొక్కజొన్న వేయడం జరిగింది. ఆ మొక్కజొన్న ఎన్ను తీసిన తర్వాత ఈ చొప్పు అనేది ఆచ్ఛాదనగా వాడుకుంటున్నాం. మినుము కూడా వాడుకోవచ్చు. మినుము అయితే చాలా బలమైన పంట పెడదామండి. ఎంత బలం అంటే వచ్చే సంవత్సరం మినుము ఎక్కడైతే మనం ఆచ్ఛాదనగా వాడినామో ఆ పొలంలో ఎంత బ్రహ్మాండంగా వస్తాయి మొక్కలు అంటే నువ్వు ఊహకందని నువ్వు ఏ ఫర్టిలైజర్ వేస్తే కూడా రావండి, అంత బ్రహ్మాండంగా వస్తాయి. ఈ మొక్కజొన్న అవి అంటే కొద్దిగా మనకు తేమను ఆపి పట్టి అంటే బెటర్. మనకు సెప్టెంబర్ వరకే మా దగ్గర వర్షాలు ఉంటాయి, ఆ తర్వాత ఉండవు. మీ దగ్గర అంటే తుఫాన్లు వస్తుంటాయి కాబట్టి మీ దగ్గర వర్షాలు పడడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ విధంగా మనం కలుపు నివారించుకొని మనం ఇది చేసుకోవాలా. దీంట్లో మనకు ఏంటంటే కలుపు అయిన తర్వాత మనం బీజామృతము, జీవామృతము, వేస్ట్ డికంపోజర్ అనేది మేము జీవామృతము ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మేము స్టార్ట్ చేస్తామండి. ఫిఫ్టీన్ డే ఫస్ట్ నెల ఉంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రెండు రెండు సార్లు ఇస్తాము. సెకండ్ నెల నుంచి రెండవ నెల నుంచి నెలకు ఒకసారి ఆ విధంగా ఇస్తాము. నాలుగు నుంచి ఐదు సార్లు జీవామృతం నాజిల్ తీసి మధ్యలో సాల్కు మధ్యలో పట్టుకుంటూనే పోతాం. వేస్ట్ డికంపోజర్ ఉంటే కలుపు ఏదైతుందో కలుపు పైన స్ప్రే చేస్తామండి. ఈ కుళ్ళిపోయిన చనిపోయింది ఉంది కదా, మనం కలుపు నివారించుకుని ఫస్ట్ మంత్ అయితే మనకు అవకాశం రాదు. రెండవ నెల మూడో నెల అంటే మొక్కలన్నీ చనిపోయిన తర్వాత ఇవి స్ప్రే చేస్తాము. మళ్ళీ ఆ తర్వాత ఈ పూత దశలో కంది ఆకు చాలా రాలిపోతుంటుందండి, అప్పుడు మళ్ళీ వేస్ట్ డికంపోజర్ స్ప్రే చేస్తాం. పూత దశ వచ్చిన సంది కంది కింది ఆకు అంతా రాలిపోతుంటుంది కాబట్టి దాన్ని మనం వేస్ట్ డికంపోజర్ అప్పుడే ఏం కులిపోదు. నా అనుభవంలో చెప్తున్నా, ఇట్లా చేసిన మూడు నెలల్లో పోతుంది అంటే ఎందుకంటే తేమ తగ్గిపోయి ఉంటుంది కాబట్టి మెట్ట పంటలకు కాబట్టి. అదే ఈ అల్లం అట్లాంటి పంటల్లో అయితే కులిపోతుందండి, ఎందుకంటే తేమ ఉంటుంది కాబట్టి మనం బయో బ్యాక్టీరియా దాని మీద స్ప్రే చేసినాం కాబట్టి తొందరగా పోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే మెట్ట పంటలు అయితే అది కుళ్ళి కొద్దిగా వెయిట్ ఎక్కువవుతుందండి, గాలికి అది సురగా సుడిగాలి అంటారు కదా, అట్లాంటి వాటికి లేచిపోకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మేమేంటంటే జీవామృతం ఉంటే ఒక నాలుగు నుంచి ఐదు సార్లు, ఈ వేస్ట్ డికంపోజర్ ఉంటే రెండు నుంచి మూడు సార్లు మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. ఈ కందిలో ప్రధానంగా ఏంటంటే నిప్పింగ్ చేసుకోవాలండి. నిప్పింగ్ అంటే తలలు చుంచుకోవడం, ఇంతకుముందు వీడియోలో కూడా చూసి ఉంటారు. యాభై రోజులకు మొదటిసారి చేసుకోవాలండి, రాసుకునే వాళ్ళు ఉంటే చూడండి. ఎనభై ఐదు రోజులకు రెండవసారి అండి, వన్ ట్వంటీ డేస్కు మూడవసారి అండి. ఈ మూడవసారి అనేది మనకు అవకాశం ఉంటే చేసుకోండి. మొగ్గ గిట్ట స్టార్ట్ అయితే నిప్పింగ్ ఆపేసేయండి. మొగ్గ స్టార్ట్ అయితే అర్లీ వెటే ఏవైతే స్వల్పకాలిక రకాలు ఉన్నాయో నూట యాభై రోజుల వరకు వచ్చేటివి వాటిలో మాత్రం రెండు సార్లు స్ప్రే చేసు కట్ నిప్పింగ్ చేసుకోండి.
ఏవైతే నూట ఎనభై రోజులు అట్లాంటివి ఉన్నాయి మూడు సార్లు చేసుకోండి. ఈ నిప్పింగ్ చేయడం వల్ల పంట కాలం పెరుగుతుందండి. మళ్ళీ ఇప్పుడు నిప్పింగ్ చేసిన మామూలుగా పెరిగే మొక్క మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ బ్రాంచెస్ వచ్చినాయి. ఆ విధంగా పంటకాలం సుమారుగా పదిహేను నుంచి ఇరవై రోజులు పెరుగుతుంది. అట్లాంటప్పుడు బెట్ట పరిస్థితులు వస్తాయి అనుకుంటే నీళ్ళ సౌకర్యం ఉంటే మొగ్గ దశలో ఒక తడి పెట్టండి, పిందె దశలో ఒక తడి పెట్టండి. పూత దశలో మాత్రం కందికి నీళ్ళు ఇస్తే పూత రాలిపోతుందండి, మొత్తం రాలిపోతుంది. పూత దశలో మాత్రం ఇవ్వకండి, మొగ్గ దశలో ఇవ్వండి. కందికి ఏందో మరి సున్నితమైన గుణం ఉంది. మళ్ళీ పిందె దశలో ఇవ్వచ్చు. ఆ విధంగా మనం చేసుకోవాలి. ఈ వేస్ట్ డికంపోజర్ ఇవి చేసుకున్న తర్వాత మనకు యాభై రోజులకు అనేది కందిలో ఆకు చుట్టు పురుగు అని వస్తుందండి. నాలుగు ఆకులను ఒక దగ్గర చేసి గూడులాగా చేసి లోపల లార్వా ఉంటుంది. దానికోసం నేను వేప నూనె వాడుతున్నాను అండి. ఈ వేప గింజల నుంచి ఏదైతే మిల్లో ఉంటుందో ఆ మిల్ నుంచి మేము తెచ్చుకొని వేప గింజలను వాడతాం. వేప గింజల నూనెను ఒక లీటర్ నీటికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎమ్ఎల్సిఫైర్ కలిపి మనం నీటిలో పడితే అది లిక్విడేషన్ అవుతుంది. సేమ్ మనం మందు కెమికల్ మందు ఏ విధంగా అవుతుందో ఆ విధంగా పాలలాగా తయారవుతుంది. లేకుంటే ఈ వేప నూనె లీటర్ అని వేస్తే మొత్తం పైన మొత్తం తేటలాగా తేలుతుంది. ఒక నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ వేప నూనె ఈ విధంగా వాడుకుంటున్నాం. అన్ని రకాల ఆయిల్స్ వాడితే వేప నూనె ఉంటే మేజర్గా సిక్స్టీ పర్సెంట్ ఉండాలా, కానుగ ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్, కొబ్బరి నూనె ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్, ఆ విధంగా మిశ్రమం చేసుకుంటే కూడా కొబ్బరి నూనె ఏంటంటే పొటాష్ కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి మనకు ఫ్లవరింగ్ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఆగిపోతుంది మనకు. దాని నుంచి మనకు ఎక్కువ కాయలు రావడం, ఎక్కువ దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇదేంటంటే ఈ మూడు రకాలు ఉండేసరికి ఆ వెగటు అండి, వేప వెగటు ఉంటుంది, కానుగ వెగటు ఉంటుంది, కొబ్బరి అంటే అంత లేదనుకోండి. ఈ రెండింటి నుంచి ఏంటంటే మనకు పచ్చ పురుగులు కూడా గుడ్లు పెట్టడానికి ఆస్కారం ఉండదండి. ఆ విధంగా మేము వాడుకుంటున్నాం. ఫస్ట్లో యాభై రోజులప్పుడు ఏంటంటే మనం ఈ వేప నూనె వాడుకోవడం వల్ల ఈ ఆకు చుట్టు పురుగు అనేది పో పోవడం జరుగుతుంది. అట్లాగే నిప్పింగ్ చేయడం వల్ల కూడా సగం మనం ఫిఫ్టీ డేస్లో నిప్పింగ్ చేస్తాం కాబట్టి ఆ విధంగా కూడా మనకు తగ్గిపోతుంది. మళ్ళీ నైంటీ ఎయిటీ ఫైవ్ డేస్కు మళ్ళీ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ పోతుంది. కొనల్లోనే ఎక్కువ ఆకు చుట్టు పురుగు అనేది ఎక్కువ కొనలు వచ్చి ఆ సన్న పురుగు అనేది ఆ కొనల్ని తినేస్తుంది కాబట్టి మనకు పెరుగుదల ఆగిపోతుంది. ఒక విధంగా ఆకు చుట్టు పురుగు వస్తే కొద్దిగా మంచిదే అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే నిప్పింగ్ చేయని అవసరాలు ఉన్నప్పుడు ఆకు చుట్టు పురుగునే అదే ఆల్రెడీ బ్రేక్అవుట్ చేస్తుంది. కానీ మనం ఏంటంటే యూనిఫామ్గా చేయాలి కాబట్టి అది ఒక దగ్గర చేయొచ్చు, ఒక దగ్గర చేయకపోవచ్చు కాబట్టి మనం నిప్పింగ్ ఆ విధంగా చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ కషాయాలు అనేది మిక్సీలో వేసి చేసుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉన్నాయండి.
ఏదో నానబెట్టినాం, మురగబెట్టినాం, అది కుళ్ళింది అంటే అది అంత ఫలితాలు ఇవ్వట్లేదు. నేనైతే ఈ విత్తనాలు చేసుకున్న తర్వాత జూలై ఆగస్టులో మేము చేసుకుంటాము ఈ దశపర్ణి కషాయం అనేది. దశపర్ణి కషాయం అన్ని రకాల అంటే చిన్నపాటి పురుగులకు, రసం పీల్చే పురుగులకైతే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. సకింగ్ పెస్ట్ అంటారు కదా, సకింగ్ పెస్ట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చిన్నపాటి పురుగులు కూడా అంటే ఈ పచ్చ పురుగు లార్వా దశ ఏడు దశలు అంటారు. అందులో మొదటి రెండు దశలు మూడు దశల వరకు ఈ దశపర్ణి కషాయం ఆపగలుగుతుంది. వేప నూనె ఉంటే ఫర్దర్గా రాకుండా ఆపగలుగుతుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. లేదంటే లైట్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు, ఫెర్మోన్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు. ఫెర్మోన్ ట్రాప్స్ ద్వారా పురుగు ఉధృతి మనకు తెలుస్తుంది. లైట్ ట్రాప్స్ ద్వారా ఏంటంటే వాటి సంతానం లైట్కు ఆకర్షించబడి ఆ రెక్కల పురుగు చనిపోవడం వల్ల మనకు గుడ్ల సంఖ్య ఆ విధంగా తగ్గించుకోవచ్చు. ఈ కందిలో మాత్రం మేము ఏం చేస్తున్నామంటే ఈ స్ప్రే పురుగు వచ్చిన తర్వాత చేసే కంటే రాకుండా ఎవ్రీ వీక్ వాడుతూ ఉంటామండి. అది రాని రాకపోని వచ్చిందంటే మనకి ఎంతో కొంత నష్టం చేస్తుంది కంపల్సరీ. అలా కాకుండా ప్రతి వారం మొగ్గ దశ నుండి కాయ అయిన దగ్గర ప్రతి వారం వాడతాం. ఒకవేళ మేఘావృతమై క్లైమేట్ మనకు అనుకూలించినప్పుడు పురుగు చాలా ఉధృతిగా వస్తుందండి. క్లౌడీగా ఉంటే మాత్రం పురుగు చాలా ఎక్కువ వస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో మేము ఏం చేస్తున్నామంటే బవేరియా బీటీ వాడుతున్నామండి. ఈ బ్యాక్టీరియాలన్నీ సాయంత్రం వేళలనే స్ప్రే చేసుకోవాలండి. ఉదయం చేసి స్ప్రే చేసుకుంటే పని చేయవు. సాయంత్రం మూడు తర్వాత మాత్రమే స్ప్రే చేసుకోవాలి. మూడు తర్వాత స్ప్రే చేసుకుంటే మూడు నుంచి రేపు ఉదయం పది గంటల వరకు చల్లదనం ఉంటుంది కాబట్టి ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లోపలికి వెళ్ళిపోయి ఏ లార్వా వచ్చి కొద్దిగా తిన్నా దాని లోపలికి ఈ వైరస్ పోయి దాన్ని జీర్ణశక్తిని విచ్ఛిన్నం చేసి మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఇది పద్ధతి. సాయంత్రం పూట స్ప్రే చేసినప్పుడు నీళ్ళు కలుపుకుంటే ఇంకా బ్రహ్మాండంగా రిజల్ట్ ఉందండి. హండ్రెడ్ ఎంఎల్ ఉజాల కానీ లేదంటే నీళ్ళు కానీ ఆ విధంగా కలుపుకొని చేసుకోవాలా. ఆ విధంగా మన పంటకాలం పూర్తవుతుందండి. యూనిఫామ్గా కంది పూతకొస్తే మనకు మకిలి అనేది గింజలో క్వాలిటీ తగ్గే అదేదో పండు ఈగ ద్వారా వస్తుంది, అవి రాకుండా ఆపగలుగుతాం. యూనిఫామ్గా రాలేదంటే ఏ కొద్దిపాటి మొక్కలు పూత ఉన్నాయి లే తర్వాత కొడదాం, లేకుంటే పర్వాలేదు అవి ఏం చేస్తాయి అనుకుంటే ఆ మొక్కలు ఏవైతే డ్యామేజ్ అవుతాయో అవన్నీ మొత్తం పంటలు ప్రధాన పంటలు కలిసిపోతాయి. మళ్ళీ దాన్ని వేరు చేయడానికి మనకు చాలా కష్టాలు, అంటే లేబర్ పెట్టాలంటే ఇబ్బంది, గాలికి పోస్తే కూడా పోవు, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే మనం కొద్దిపాటి మొక్కలు ఉన్నా కానీ స్ప్రే చేయడం లాస్ట్ వరకు చేయాలండి. మనకు క్వాలిటీ రావాలి కంది గింజలు అంటే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.